ప్రకాశం జిల్లాలోని దోర్నాల మండలంలోని చెంచు గిరిజన గ్రామాల్లో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో గావ్ చలో అభియాన్ కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. మండలంలోని పెద్ద మంతనాల, కొర్రప్రోలు, నల్లగుంట్లబోడు, చెర్లోపల్లి, చిలకచెర్ల, బందంబావి, పనుకమడుగు, కొత్తూరు తదితర గూడాల్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు గంటి వీరారెడ్డి కేంద్ర ప్రభుత్వం పేదల కోసం పలు పథకాలను అమలు చేస్తుందని వాటిని సద్వినియోగం పరచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అల్లురెడ్డి, శ్రీను, కాశీనాయక్, హర్షవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కరెంట్ అయితేనేమి, విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తేనే ఎలక్షన్కి వచ్చి అడుగుతాను, ఎలక్షన్ కోర్టు అడుగుతాను. దానికి అది ఒక రూపం దాల్చకుండానే అది ఒక నాటకం అనమాట. ఆ కాంట్రాక్టర్లు చేసిన వాళ్ళ వల్ల ఇదే కుమ్మక్కై వాళ్ళ చేత పని పూర్తని చెప్పించి మనందరి బతుకులు రాళ్ళ పాలు చేయడానికి ఏ విధంగా 5 రంధ్రాలు వేసిన బట్టి లోపల ఉంటే అది మాన్యువల్ చేసింది. మళ్ళా ఆ టన్నలు రెండు ఫస్ట్ టన్నులు అయితే మనకన్ని రింగుల రూపంలో అమర్చారు, కానీ రెండో టన్నులు పూర్తిగా అది గ్యాప్లింగ్ వ్యవహారం రింగు లేకుండానే ఈ రంధ్రాల నుంచి ఆ రంధ్రాలు మట్టి పంపిస్తే ఆ మట్టి లోపలే ఉంది ఇప్పుడు కూడా.
7 కిలోమీటర్లు రింగులు వేయాలి.
అది ఏ విధంగా మనకు నీళ్ళు రావాలా, ఏ విధంగా రేపు టన్నలకు నీళ్ళు వచ్చి మన ప్రాంత ప్రజలంతా బాగుపడాలంటే ఎంత ఇదైన వ్యవహారం పాలకుల నిర్లక్ష్యం చూడు. మరి సామాన్య ప్రజలు, పేద ప్రజలు ఈ ఆటికి 77 ఏళ్ళు స్వతంత్రం వచ్చి నేటికి పేదోడు పేదోడు మిగిలిండు, ధనవంతుడేమో బలవంతుడేమో ధనవంతుడు అయిపోయిండు. 77 ఏళ్ళు స్వతంత్రం వచ్చినా కూడా మన గిరిజన గూడాలు ఎక్కడ కూడా ఈరోజు మేము దాదాపుగా అన్ని మన గూడాలన్నీ దాదాపు తిరిగి మళ్ళీ 18వ గూడెం ఇది. ఈ గూడాల్లో ఏ గూడాలకు పోయినా కూడా ఇప్పటికీ నిరుపేదగానే గిరిజనులు అట్నే ఉన్నాడు పాపం. ఏ గూడానికి పోయినా నీళ్లు లేవు, కరెంటు లేదు, కార్డు లేదు, ఆధార్ కార్డు కూడా ఇప్పటికి లేని వాళ్ళు కూడా గూడాలలో ఉన్నారు పాపం.
ఉన్నారు ఇంకా బియ్యం కాడ కూడా లేని వాళ్ళు ఉన్నారు.
నిన్న చిన్నారట్లో చెబుతుంటే మా మనుషులు మనమే ఏడిచే విధంగా చెప్తున్నారు పాపం. వాళ్ళకు కరెంటు లేదు, ఆడ వాళ్ళకున్న ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డు లేవు.
కరెంటు కూడా లేదు వాళ్ళకు,
ఎంత దుర్భిక్షంగా గూడాలు చూడు.
నీళ్ళు లేవు. మళ్ళా వచ్చిపోతున్నారు,
పాలకులు వచ్చి
ఏమి ఇవ్వటం లేదు.
నీ పేరు చెప్పమ్మా.
రావడం లేదు.
ఎన్నిసార్లు వచ్చినా గానా సారు ఆ కాగితాలు ఈ కాగితాలు తీసుకుపోతారు, ఇప్పుడు వస్తాయి ఇప్పుడు వస్తాయి అంటారు.
మా పెద్ద మంతనాల నా భూమిని మళ్ళీ పేరు కూడా చెప్పు.
అవి అస్సలే రానే రావు. ఎన్నిసార్లు పోయి రావాలి సార్ మేము వాళ్ళ కాకి?
మీరు ఆఫీసులోకి పోయిర్రమ్మా,
పోయి వచ్చినాం ఎన్నిసార్లు పోయినా గానా మాకు మళ్ళీ రేపు రమ్మా ఎల్లుండి రమ్మా అని చెప్తున్నారు.
ఏమన్నారు? అంతే తిప్పుకుంటుర్రు.
రేపు ఎల్లుండి మళ్ళా
తిప్పుకుంటున్నారు. మాకేమో బియ్యం కార్డులు లేవు, ఏం లేవు,
మా సగం.
ఇల్లమ్మా ఇల్లు.
ఇల్లులు కూడా లేవు మాకు.
ఆ.
బియ్యం కార్డు లేదు.
ఇల్లు లేదు, ఇల్లు లేని
ఇల్లు లేని చాలా మందికి లేవు.
అందరు నిలబడి, ఇంతమంది కలిసి అంటే ఒకరు చెప్పండి,
వాళ్ళు చాలా మంది ఉన్నారు. కనీసం 70 మంది ఉన్నారు,
వెయ్యరమ్మా,
నిలబడండి దాని ఎదురుగా.
ఆ.
వీడియో
అమ్మా వార్తలు ఛానల్
70-80 మంది ఉన్నారు ఇల్లు లేని వాళ్ళు కూడా.
పెద్ద ఆఫీసర్లో పోయేదానికి మీకేమైంది?
మరి ఎవరన్నా ఆఫీసర్లు వచ్చి మిమ్మల్ని ఏమన్నా అడిగారమ్మా?
వచ్చినారు, వచ్చి పేపర్లు తీసుకొని పోయినారు.
ఆ.
కానీ ఇంతవరకు ఏం రాలేదు మాకు.
ఉమ్.
రేషన్ కార్డులు ఇప్పిస్తాము, అవి ఇప్పిస్తామని ఏ లేపించుకున్నారు కానీ రేషన్ కార్డులు కూడా ఇంతవరకు ఇయ్యలేదు మాకు ఎవరికి.
ఉమ్.
కనీసం 70 మంది కూడా బియ్యం కార్డులు లేకుండా, ఆధార్ కార్డులు లేవు కొంతమందికి, ఏవి లేవు.
మొత్తం
అవేవి సర్వే చేయకుండా ఏ ఆఫీసర్లు వచ్చినా కానీ
మొత్తం మీద ఈ గూడెంలో ఎన్ని ఇళ్ళు ఉంటాయమ్మా?
ఏమి ఎన్ని ఉంటాయో,
ఒక 100 ఉంటాయా?
100 కూడా లేవు.
100లో 70 మందికి రావట్లేదు.
ఇక 80 మందికి అసలు బిల్డింగ్లే లేవు, బిల్డింగ్లు
అన్నట్టు
బిల్డింగ్ లేవు, బియ్యం కార్డులు లేవు, రాకుండా.
లేవు, ఏం లేవు. బియ్యం కార్డు కూడా అసలు రాకుండా. బియ్యం 5 మంది పిల్లలు ఉండేటోళ్ళేమో ఏట బతుకుతారు సార్? బియ్యం లేవు, ఏం లేవు. బియ్యం కూడా ఇవ్వకున్నారు ఇప్పుడు.
అది
రేషన్ కార్డు ఉంటేనే అన్ని ఇస్తామంటున్నారు. రేషన్ కార్డు కోసం పోతేనేమో ఎంఆర్ఓ అసలు మాట వినకుండాడు, విఆర్ఓ మాట వినకుండాడు.
రామ నిలబడుతుంటు రానమ్మా.
ఇంకా ఎన్నిసార్లు తిరగాలి సార్ మేము వాళ్ళ కాడికి?
వాలంటీర్ని అడిగిర్రా అమ్మా ఏమన్నా వాలంటీర్ని?
ఓమి
వాలంటీర్ వాళ్ళు కూడా ఏ లేపించుకున్నారు, పోయినాం.
ఆ, ఆ,
ఇంకా ఈ ఎంఆర్ఓ విఆర్ఓ తోటే మాకు ఇబ్బంది ఉంది సార్.
వచ్చేదానికి ఏమైనా భయపడతారు? భయం ఏముంది?
ఆ,
మాకు రేషన్ కార్డు కావాలి సార్. బిల్డింగులు లేవు, ఏం లేవు, చాలా మంది
మోడి కడిపోతుంది,
తాగడానికి మంచినీళ్ళు
ఉన్నారు.
భయపడిపోయి
ఆ.
దొరుకుతున్నాయా?
రానిట్ట.
మంచినీళ్ళు కూడా ఒక టైంకి వస్తే ఒక టైంకి రావు సార్. కుళాయిలు కూడా చాలా పోయినాయి, ఏమి లేవు.
ఓకే.
అది మాకు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన ప్రకాశం జిల్లాలోని ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండలంలో పెద్దమంత్రాల గ్రామంలో గిరిజన చెంచు గ్రామంలో మండలం అధ్యక్షులు సురవరం గండి వీరారెడ్డి గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకోవడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా ఏదైతే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయులు గారు సూచించారో వారి బాటలో అనుగుణంగా ఈరోజు మన భారతదేశ వ్యాప్తంగా మన భారతీయ జనతా పార్టీ నడుస్తూ ఉంది. అంతేకాకుండా వారి ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈరోజు భారతదేశంలో పేదరికం నిర్మూలన చేయాలని, పేద ప్రజలు ఆనందంగా ఉండాలని, రైతాంగం కూడా మేలు జరగాలని ఈరోజు అనేక సంస్కరణలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ఏ అయితే యొక్క ఎస్సీ ఎస్టీ గ్రామాలు ఉన్నాయో వీటన్నిటి కూడా అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో మన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగానే ఈరోజు పల్లెకి పోదా కార్యక్రమంలో ఏ పల్లె పోయినా ఏ గడప పోయినా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరి మనకి ఇచ్చినటువంటి ఉజ్వల గ్యాస్ కానివ్వండి, జలజీవన మిషన్ కింద ఇంటింటి కుళాయి కానివ్వండి, అంతేకాకుండా ఈరోజు ఎస్సీ ఎస్టీ పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుండి అనేక వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో వెచ్చించి స్కాలర్షిప్లు ఇచ్చిన సందర్భం. అంతేకాకుండా మరి యొక్క దోర్నాల మండలానికి మరి యొక్క 3 రోజులుగా జరుగుతున్న మరి యొక్క పల్లెకి పోదాని కార్యక్రమంలో గండి వీరారెడ్డి గారు అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంచుకున్నటువంటి మరి మా యొక్క కిసాన్ మోర్చా అధ్యక్షులు అల్లురెడ్డి గారికి, అదేవిధంగా మన
యువమోర్చా
యువమోర్చా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన అసెంబ్లీ మన ఏంటది ఓబీసీ మోర్చా శ్రీనివాసులు గారికి, మరి అదేవిధంగా లక్ష్మీరెడ్డి గారికి ఉపాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, అదే అందులో భాగంగా మరి
ఎస్టీ మోర్చా శ్రీనివాసులు ఉపాధ్యక్షుడు
చిన్న వీరన్నాడు
చెంచుకున్న చిన్న
చిన్న వీరుడు.
పెద్ద మస చిన్న వీరన్న
పెద్దమంతాల చిన్న వీరణం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పుల్ల చేయండి అయ్యా అని చెప్పు.
కాబట్టి మీరందరూ కూడా మరి ఈ గ్రామంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మనలాగే ఒక పేదరికం నుండి వారి యొక్క ఉన్నత శిఖరాలను అధిరోహించి ఇంత పెద్ద భారతదేశానికి ప్రధానమంత్రి కాగలిగి మన కష్ట సుఖాలు.